Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి రెండవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే రద్దీతో కనిపిస్తుంది. అలానే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా పళ్ళలో ఉన్నాయనా కాడే? రెండు కూడా కడపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate? One lakh fifteen thousand plus మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. భరోసా బాగున్నాయి సేద్యానికి?
రెండు పక్కల వస్తాయి, కట్టి చూసుకున్నాక డబ్బులు.
ఏ పనికైనా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? మన తుమ్లంబీడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు లాస్ట్ డెబ్బై ఐదు. ఈ కాడితో పాటు అలానే ఈ బులోర్ కట్టేసినవే
ఒకటి ఇరవై చెప్పింది, ఒకటి కూడా ముప్పై చెప్పింది.
ఒకటి ముప్పై, వాటిని కూడా చూపిస్తా ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి ఈ జతతో పాటు ఫ్రెండ్స్ మరి ఈ కాడికి కూడా వారివే నాట. ఇంతకుముందు నెంబర్ చెప్పారు కదా, ఈ రెండు జతల్లో మీకు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ఇరవై ముప్పై చెప్పినట్టే. రైట్. వన్ బేషం నరక. ఏం చెప్పినారు దీని రేటు?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తారు గెలానికి?
ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
భరోసా బాగుందా?
భరోసా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది తుమ్మలవీడు.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా మూడు ఇరవై అరవై ఎనిమిది ఇరవై ఒకటి.
అర అరవై మూడు సున్నా మూడు ఇరవై అరవై ఎనిమిది లాస్ట్ ఇరవై ఒకటి. రైట్. ఆహా, నమస్తేనా. ఏం ఒకటే ఉందా?
ఇంకోటి ఉండదా పట్టుకుపోయినా.
బయట పట్టుకెళ్ళినారా? ప్రస్తుతం కాడిపోయిన రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్. మన గూలం వాసేసులు ఫ్రెండ్స్. మరి మల్లికార్జున అన్నవి ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై చెప్పినాము.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్పినాయి.
కలిపిన.
రెండు కలిపినాయి. భరోసా బాగున్నాయా?
భరోసా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
అరికేరి.
హరికేరి వాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు మళ్ళీ అరవై మూడు ఇరవై తొమ్మిది నలభై ఐదు జీరో ఆరు.
అరవై మూడు మళ్ళీ అరవై మూడు ఇరవై తొమ్మిది నలభై ఐదు జీరో ఆరు. ఫ్రెండ్స్ మరి బాగానే కనిపిస్తుంది కాడి ఈ విధంగా.
ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి పోయిన రెండు వారాలతో పోల్చుకుంటే మార్కెట్ రేట్ అయితే బాగానే కనిపిస్తుంది. ఎద్దు సైజు బాగానే వచ్చిందనే చెప్పుకోవచ్చు. మార్కెట్ విషయానికి వస్తే సూపరు సూపర్ ఈ వారము. అలానే ఇక్కడ కూడా రెండు కూడా వాయబు ఇక్కడ కూడా రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి rate?
లక్ష ఇరవై.
One lakh twenty thousand, లక్ష ఇరవైగా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయనా కాడే?
పనులే అన్ని వేసినాయి, అన్ని కలిపినాయి.
అన్నీ కలిపినాయి అంటారు. భరోసా బాగున్నాయా గెలలు?
బాగుంటాయి, పట్టు కట్టి చూసుకో.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎదలతోటి.
ఎద్దులతోటి వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ చెప్పింది.
ఎనభై ఒకటి ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఒకటి ఎనభై ఒకటి పద్నాలుగు.
ఎనభై ఒకటి ఎనభై ఆరు ఎనభై ఎనభై ఏడు ఎనభై ఒకటి లాస్ట్ పద్నాలుగు. ఒకవేళ రైతులు వస్తే ఏమన్నా ఎడం పక్క సింగల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
లేదు లేదు.
కడిపోయిన అమ్ముతారు రైతులు కాబట్టి.
ఆడపోయినాయి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడు. ఏం చెప్తున్నారు కాడే?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
పనులు అన్నీ.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
రాంపల్లి.
రాంపల్లి. గిల్లలు బాపోతాయా?
గెలం గ్యారంటీ.
నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై నాలుగు డెబ్బై రెండు నలభై ఒకటి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై నాలుగు డెబ్బై రెండు లాస్ట్ నలభై ఒకటి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే చూద్దాం. ఏం చెప్పినారు rate?
ఒకటి ఐదు.
One lakh five thousand, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. కలిపినాయా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పులికొండ.
పులికొండ వాసెస్. నెంబర్ చెప్పండి.
నెంబర్ అంటే చెప్తుంది.
Double nine four five double nine eight six last nine six. ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు.
ఇవి పడకూడదు మామ, ఇవి కానీ.
నువ్వేం దొక్కుని పోయే అవసరమే లేదు.
మొత్తానికి ఇక్కడ రెండు జతలు కనిపిస్తున్నాయి. సో ఇవేం చెప్తున్నా కాడే?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand plus మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు ఈ కాడి పైన కాను. ఇవేం చెప్పినారు?
ఒకటి యాభై.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఈ రెండు జతలు కూడా భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఆలూరు పక్కన తుమ్మలపేట.
ఊరు తొమ్మలంబీడు వాజసుల, ఆలూరు మండలం.
అరవై మూడు జీరో నాలుగు పదహైదు పది పంతొమ్మిది.
అరవై మూడు జీరో నాలుగు పదహైదు పది లాస్ట్ పంతొమ్మిది. మీరు మాట్లాడవచ్చు.
మంది.
ఫ్రెండ్స్ మరి గోధుమపూల వరుసలో కాను అలానే మరి కాడి ఉన్నాయి. ఇదేం చెప్తున్నారు పూలది?
యాభై ఐదు చెప్పిన.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది యాప కోసం చేద్దానికి కుడిపక్క గ్యారంటీనా? ఇవేం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. హలో
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
లేడమ్మా చిన్నప్పనా?
మలవేలు.
మన ములగోలు వాసస్సులు
శ్రీనివాసులు.
అక్క చిన్నప్పని లేడా?
శ్రీనివాసులు గారు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ ఏడు
తొంభై ఒకటి డబల్ జీరో
యాభై రెండు.
డబల్ ఏడు డబల్ ఏడు ముప్పై ఆరు ముప్పై ఆరు పదిహేడు తొంభై రెండు రెండు.
డబల్ ఏడు కానిలే ముప్పై ఆరు పదిహేడు లాస్ట్ తొంభై రెండు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన rate?
ఒకటి నలభై.
One lakh forty thousand friends. మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా కాడే?
కడప.
కడపలలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
Babylon.
ప్యాపిలి వాసెస్, నంద్యాల జిల్లా. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
Nine six five two seven seven four two four seven.
Nine six five two seven seven four two four seven. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు పెద్ద ఇవి?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. కలిపి భరోసా బాగున్నాయా? గిలాలు బాగుపోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒక సంపే.
ఇట్లే పోతాయి ఒకే పక్క అంటారు. మూతి వాసెస్ ఫ్రెండ్స్. మరి ఈ కాడి కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఇవి రెండు కాడేనా?
ఇవి రెండు కాడే.
ఇవేం చెప్పిన rate?
ఇవి ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
తొంభై ఐదు సున్నా ఐదు ఎనభై నలభై ఒకటి ఎనభై తొమ్మిది.
తొంభై ఐదు సున్నా ఐదు ఎనభై నలభై ఒకటి లాస్ట్ ఎనభై తొమ్మిది అట. బేషుబదల్ నరతారావన్ లక్ష్మణు రే
నన్ను తీసిపోతా ఇప్పుడు సపోర్ట్కి రామ్ సెటిల్మెంట్ అయితే సెటిల్మెంట్లో.
సార్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒంగోలు కాట కనిపిస్తున్నాయి మనకు. ఇవేనా పళ్ళు నాయన కాడే రెండు కూడా?
వేసినామని ఇప్పుడు మలపలు రెండు
ప్రస్తుతం రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand plus మరి లక్ష యాభై ఐదు వేలకు చెప్తుంది. ఈ కాడి కానివ్వండి, ఈ కిలారి ఏవి ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఆరు.
ఎయిటీ సిక్స్ థౌసండ్ ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. రెండు జతలు భరోసా బాగున్నాయనా?
భరోసా బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బాగా ఆలోచన.
మన అలసందుగుర్తి వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
మరి ఆడ చెప్తాం
ఊరికోసే ఒక కట్టి చూపిస్తా అంటావా? అంతే అంటారా?
వస్తే కట్టి చూపిస్తాను.
ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
లేవు లేవు లేవు.
రైట్.
నమస్తే నువ్వు.
మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
వీటికి రెండు జతలు తెచ్చినావునా?
ఈ కాడి కానివా ఒంగోలు జత. ప్రస్తుతానికి ఇవి రేట్ ఏం చెప్తున్నారు?
తొంభై రెండు చెప్పినాము.
నైంటీ టూ థౌసండ్ ప్లస్ మరి తొంభై రెండు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలాల గురించి రైతులకు భరోసా చెప్తారు రెండు జతల పైన ఏ పనికన్నా?
గ్యారెంటీ అన్న, కట్టి చూసినాక డబ్బులు. ఏ పనికైనా తనినా పొడిచేది లేదు, గెలిం కట్టుకున్నా డబ్బులు గ్యారెంటీ ఉన్నది.
అంతే అంటారా? అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కందనాతి విలేజ్, యమునూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు. నెంబర్ చెప్పండి మీరు అలానే.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three.
కాడి కూడా
Friends మరి జత కానివ్వండి. అలానే మరి ఇవేం ఇవేం చెప్తున్నారండి రేటు?
ఇవన్నీ ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కనిపిస్తున్నటువంటి కాడి యొక్క బేరాలు అయితే హోరాహోరీగా జరుగుతున్నాయి. సింగిల్ దేశపేద బేరము.
ఏ వల్ల పోయి వద్దు పోతే బాల, ఏ వద్దా, ఏ వద్దా, వద్దా, ఏ చేతున్నా మా వాళ్ళ పాటు పోతారు. నీకు ఏడేమన్నా ఎక్కడ ఎద్దు నీకు ఏది
మొత్తం మూడు ఈ కాడి అంటారు ఇవి. ఇవేం చెప్పినారు రేటు?
ఎనభై రెండు.
ఎయిటీ టూ థౌసండ్ ప్లస్ మరి ఎనభై రెండు వేలు కానీ కాడిపోయిన కాను. ఆ సింగిల్ యాభై రెండు, ఫిఫ్టీ టూ థౌసండ్ యాభై రెండు వేలుగా చెప్తున్నారు.
అది యాభై రెండు. రెండు
ఆ సింగిల్ యాపక్క వస్తుంది అంటారు రెండు పక్కలు.
రెండు
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వస్తుంది.
Hosur వాసెస్.
Nine five zero five four six three six four nine four nine.
Nine five zero five four six three six last four nine.
భారీ ఎత్తైతే కలిసిందని చెప్పి ఇంకేం
అదే చెప్పినా సంత పట్టలేదని చెప్తున్నా ఒకటే పరంగా.
సంత పడిపోయింది
పోయిన నెల రోజుల నుంచి కానీ ఈ సంత కళ్ళే బలం కలిసింది అది.
కల్లా కలిసింది.
ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు రేటు?
అది చెప్పాలి, తొంభై ఎనిమిది చెప్పింది.
తొంభై ఎనిమిదిగా చెప్తున్నాను. నైంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి కనిపిస్తున్నాయి ఈ విధంగా.
ఏం లేదు, ఇద్దరు గ్యారెంటీ గ్యారెంటీ.
సేద్యానికైతే గ్యారంటీ. పళ్ళు కలిపినాయనా?
అయినా తొంభై తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి మళ్ళీ డబల్ ఏడు.
ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీది. తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి లాస్ట్ డబల్ ఏడు. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయన్నా మీకు సంబంధించి?
మా ఊరికైతే
మూడు లోన్లు వచ్చినాయి.
మీకు సంబంధించి అయితే ఇచ్చేసినారా?
మాకు రెండు రెండు జతలు
ఇంకో జత ఉన్నాయి ఉన్నాయి. అవి ఎంతట్లో ఉన్నాయి రేటు?
అవి కూడా అంతే, ఒకటి పది ఒకటి పదహైదు.
రైట్. చూసానా? చూస్తే మన వస్తుంది, పర్లేదు.
లేదు, నేను అప్పుడే వరకు
చూనికి పట్టుకెళ్తున్నారు కావచ్చు. ఇంతకుముందు అది జత
నేను వస్తాను, నేను కాదు ఇక్కడ.
ఏనా ఉన్నాయా?
ఉన్నాయన.
ఏం చెప్పినా నా కాడి rate?
ఒకటి ఇరవై చెప్పాను.
One lakh twenty thousand plus. మరి లక్ష ఇరవై వేలకి చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాం అని కలిపి అంటారు.
ఆడ వేసినాను.
గిల్లలు బాపోతాయా?
సూపర్.
నెంబర్ చెప్పండి ఇది.
అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై డెబ్బై.
అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై డెబ్బై. ఎక్కడి నుంచి వచ్చానా?
ఉమ్మడి పిండి నుంచి.
రైట్. పెద్ద కమ్మానికే ఉన్నాడు పొద్దుటి నుంచి.
ఇంతవరకు ఇప్పిలే.
నువ్వు కన్నడ మాట్లాడతావా?
ಕನ್ನಡ ನಿಮ್ಮೇನು ಎತ್ತುಗಲ್ಲ ಪೆದೇನಾ? ಹೌದು. ಅಲ್ಲೋ ಅಲ್ಲ ಅಲ್ಲೋ
ఆరల్లో
ఆరేళ్ళు. ಹೌದು. రేట్ ఏం పెదేనా?
ఒకటి ముప్పై ಅಲ್ಲ, ಒಂದು ಮೂವತ್ತು.
తెలుగా? వన్ లాక్ థర్టీ ಒಂದು ಮೂವತ್ತು, లక్ష ముప్పై వేలు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ థర్టీ థౌసండ్గా చెప్తున్నారు. రెండు కూడా ఆరారు పళ్ళు వరుసలో ఉన్నాయట. కనిపిస్తున్నాయి మనకు ఈ విధంగా కాడైతే. ఎక్కడి నుంచి వచ్చారు?
ಖರ್ಚು ಮೂವತ್ತು.
ఖర్చేడు మొక్క, కర్ణాటక వాసేస్తున్నారు.
ಕರ್ನಾಟಕ.
గిల్లలు బాపోతాయా? భరోసా భరోసా బా బాపోతాయి అంటారు. రైట్. నెంబర్ వస్తుందా?
ನಂಬರ
చెప్పు.
ಒಂಬತ್ತು ಡಬಲ್ ಎಂಟು ಜೀರೋ ಮೂರು ಹನ್ನೆರಡು ಎಂಟು ಡಬಲ್ ಐದು.
ಒಂಬತ್ತು ಎನ್ ಡಬಲ್ ಎಂಟು ಜೀರೋ ಮೂರು ಹನ್ನೆರಡು ಎಂಟು ಡಬಲ್ ಐದು. రైట్.
అంటే కాదు, కానీ రాలే మొన్న జీతం
ఇదే అనా ఏ జబర్దస్త్ దాంట్లో ఏముందిగా.
మంచిది.
చెప్పండి కానీ ఊటకల్లు.
ఎవరు మనది? పుట్టకల్లా. ఏ దాంట్లో ఏముందన్నా. మీ పేరునా?
నరేష్.
నరేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఊటకల్ నుంచి. నీ యూట్యూబ్ నీ యూట్యూబ్ ఎప్పుడు చూస్తుంటాం అబ్బా.
పుట్టకల్. Thank you thank you so much. మరి ఈ వారం మీరు సంత కొనడానికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
సబ్స్క్రైబ్. పొట్టేళ్ళు అమ్మనికి వచ్చినాం, ఎద్దులు కూడా తీసుకోవాలని చూస్తున్నాం.
అవునవునా. మరి ఎద్దుల మార్కెట్ ఏ విధంగా అనిపించింది అంటారు మీకు?
ఎద్దుల మార్కెట్
ఎద్దు కానీ రేట్లు కానీ?
రేట్లు ఎక్కువ ఉన్నాయబ్బా.
ఎద్దు అయితే
ఎద్దులు తగ్గట్టు రేట్లు లేవు.
అట్లా అంటారా? కొంచెం ఎక్కువే ఉన్నాయంట రేట్లు అయితే.
ఆ, ఎక్కువ ఉన్నాయి.
రైట్. అన్ సీజన్లో కూడా ఎక్కువ శాతం ఉన్నాయని మనకు ఉన్న వాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా కనిపించింది. వస్తున్నా ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఏదైతే వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఆల్మోస్ట్ మార్కెట్ అయితే completed. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. కంప్లీట్ మొత్తానికి అయిపోయింది. మొత్తం తీసినట్టు ఇవి. రైట్.